Hi friends, welcome to Jhansi kitchen. నేను ఈ వీడియోలో అయితే ఎగ్లెస్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని దానిలో నేను ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఏంటంటే రిఫైండ్ ఆయిల్ అండి. ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే బాగుంటుంది. ఫ్లేవర్ ఉన్న ఆయిల్ అయితే cake కూడా అదే ఫ్లేవర్ వస్తుంది. ముందుగా ఒక కప్పు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుని, మనం ఏ కప్పుతో అయితే నూనె పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార కూడా వేసుకుని నాలుగు యాలకులు వేసి దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను నాలుగు మూడు యాలకుల ఆయిల్ అయితే వేసాను. చూడండి, ఇదంతా కూడా మిక్స్ చేసుకుని పంచదార కరిగేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇదిగో చూడండి ఇలా వచ్చింది. తర్వాత ఇది పక్కన పెట్టుకుని మరొక బౌల్ తీసుకుని మనం పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక స్ట్రైనర్ బౌల్ మీద పెట్టుకుని ఒక కప్పు వరకు మైదా పిండి వేసి, మైదా పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత చిటికెడంత సాల్ట్ అయితే ఇప్పుడు వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అనమాట. బేకింగ్ పౌడర్ వేసుకుని ఇదంతా కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా జల్లించుకోవాలి. చూడండి, ఇదైతే జల్లించుకోవటం వల్ల మనకి గడ్డలు లేకుండా ఉంటాయి అన్నమాట, బాగా కలుస్తుంది. ఇలా జల్లించుకోవటం మాత్రం మిస్ చేయకండి. ఇలా జల్లించుకున్న పిండిని ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్న మిక్స్ని మొత్తం దీనిలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న ఇది మొత్తం మిక్స్ వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక ఇలాంటిది గరిటె ఒకటి తీసుకొని ఇలా ఒకటే మెథడ్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా గట్టిగా ఉంటుంది కదా, ఇలా గట్టిగా ఉన్న పిండిలో ఇప్పుడు కొంచెం కొంచెం కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, కొంచెం కొంచెం పాలు అయితే వేసుకుంటూ ఇది దగ్గర పడేంత వరకు కూడా ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి కలుపుకుంటూ. ఎక్కువ ఒకసారి పాలు పోసేయకండి, జోరైపోతుంది పిండి. అలా అవ్వకుండా కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే మనకి ఎంతవరకు పడుతుందో తెలుస్తుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇంకొంచెం పాలు వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుందాం. అలా వేస్తూ వేస్తూ నాకైతే ఇదిగో ఈ కన్సిస్టెన్సీకి అయితే వచ్చిందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా వేసుకోవాలి, మిక్స్ చేసుకుంటూ ఉండాలి పాలు. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు డస్టింగ్ చేసుకున్న గిన్నె ఒకటి తీసుకుని, ఒక నాకైతే cake గిన్నె ఉంది, మీకు cake గిన్నె లేకపోతే అల్యూమినియం గిన్నె ఏదైనా సరే నూనె రాసి దాన్ని పిండి వేసి డస్టింగ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మిక్స్ని దీనిలో వేసేసుకోవాలి మొత్తం. చూడండి, cake గిన్నె ఉండాలని ఏం లేదు. ఇలా చేసిన తర్వాత మనమైతే ఇప్పుడు ఒకసారి రెండుసార్లు ట్యాప్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రీ హీట్ చేసుకున్న బాండీలో అయితే మనం ఈ పిండిని పెడదాం. చూడండి, నేనైతే ఏడెనిమిది నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేశాను అనమాట. ఇలా స్టాండ్ లేనప్పుడు ఇలా మూత కానీ ప్లేట్ కానీ ఏదైనా పెట్టవచ్చు. ఫ్రీ హీట్ చేసిన తర్వాత ఇది గిన్నెని ఇలా పెట్టి ఒక thirty five minutes forty minutes వరకు నేనైతే ఉన్నిచ్చాను. సిమ్లో అయితే ఇది ఉంది, సిమ్ అంటే మీడియం ఫ్లేమ్లో ఉంది. ఇలా ఉన్న తర్వాత ఒక నైఫ్ కానీ టూపిక్ కానీ ఇలా గుచ్చి చూస్తే మనకి పచ్చి అని అంటే తడి ఎక్కడన్నా ఉంటే మనకి ఉడకలేదని అర్థం. ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కింద పెట్టేసి మనం ఇప్పుడు దీని మీద ఒక క్లాత్ని అయితే కప్పుదాం. ఈ క్లాత్ కప్పినంత వరకు చల్లారేంత వరకు ఇలా క్లాత్ కప్పుకుని ఇప్పుడు చల్లారిపోయింది పూర్తిగా. చల్లారిపోయిన తర్వాత నేను చూస్తున్నాను ఇదంతా కూడా టిన్ను చుట్టూ ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బోర్లు వేసుకుంటే చూడండి cake అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇదైతే పర్ఫెక్ట్గా కుదిరింది చూడండి. ఇలా కట్ చేసుకుందాం, పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా దూదిలాగా ఉందో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా పర్ఫెక్ట్గా ఈ cake కుదిరింది, చూసారు కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్.